హాయ్ అండి, welcome back to my channel. నేను మీ కావ్య. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ ఎలా ఉన్నారనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే మీ అందరికీ ఎంతో ఉపయోగపడే వీడియో అయితే చేశాను. ఎవరికైనా నచ్చితే మాత్రం లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. లైక్ చేస్తే కొంతమందికి వీడియో వెళ్తుందంట, ప్లీజ్ అండి లైక్ కూడా చేసేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఏమీ లేదండి, ముందుగా dry ఫ్రూట్ లడ్డూకి కావాల్సినవి ఏమంటే జీడిపప్పులు, బాదం పప్పు, పిస్తా పప్పు, వాల్నట్స్, ఇంకా పుచ్చపప్పు అనమాట. ఇంకా దాంతోపాటు ఖర్జూరం, డేట్స్ అనమాట. ఇవన్నీ డ్రై రోస్ట్ అనేవి చేసుకోవాలన్నమాట. బాగా డ్రై రోస్ట్ డ్రై రోస్ట్ చేసుకోండి సిమ్లో పెట్టుకొని. అప్పుడే పప్పు అంతా లోపలికి వెళ్ళి బాగా ఉడుకుతుంది. అప్పుడే మనం మిక్సీ పట్టేటప్పుడు పలుకులు పలుకులుగా ఉండకుండా మెత్తగా అవుతుంది అన్నమాట. చాలా మంచిదండి ఇది. పిల్లలకి రోజుకొక్క లడ్డు పెట్టినా సరే వాళ్ళ బోన్ స్ట్రెంగ్త్ అనేది పెరుగుతుంది. లేడీస్కి ఇప్పుడు మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్ అట్లా వస్తున్నాయి కదా, నీటి బుడగలు ఉంటున్నాయి, అలా వస్తున్నాయి కదా, అలాంటివన్నీ వెంటనే క్యూర్ అయ్యి మంచిగా ఆరోగ్యంగా అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలంటే ఇలాంటి లడ్డు అయితే డైలీ ఒకటి తీసుకోవాలన్నమాట. ఏమైందంటే నేను లాస్ట్ మంత్ చేసింది మొన్న రీసెంట్గా కంప్లీట్ అయిపోయిందనమాట లడ్డూలు. ఇంకా చేద్దాంలే అని చెప్పేసి అన్నీ తెచ్చుకొని పెట్టుకున్నాను. నాకైతే టైం దొరకలేదు. ఇంక ఈరోజు అయితే కొంచెం ఫ్రీగా ఉన్నానని చెప్పేసి పెట్టేసుకున్నాను అనమాట. ఎప్పుడో చేసుకోవాలన్నమాట ఈ లడ్డూలు, కానీ కుదరలేదు. ఇప్పుడైతే చేసేసుకుంటున్నాను. చూసారా, ఇన్ బాగా డ్రై రోస్ట్ చేసుకుంటేనే పప్పు అనేది టేస్ట్ బాగుంటుంది. అవి ఫ్రై అయ్యేటప్పుడు ఒక అరోమా వస్తుంది అనమాట. ఆ టైంలో మనం దించేసుకోవాలి. మరీ హై సిమ్లో పెట్టుకోకండి. నేను చూసారా ఎంత సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటున్నానో, అలా అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఈ ఖర్జూరాన్ని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. అప్పుడే దాంట్లో ఉన్న మాయిశ్చర్ పోతుందన్నమాట. మనకి ఎక్కువ రోజులు ఉంటుంది, థర్టీ డేస్ అయినా సరే మనకి పాడవదన్నమాట. ఇంకా అవన్నీ కూలింగ్ అదే పెట్టేయాలి, అంటే చల్లగా అయ్యేదాకా పక్కన పెట్టేసుకొని తర్వాత మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. నేనైతే సున్నుండలు చేసుకుంటారు చూడండి, ఆ పిండిలా మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఎందుకంటే మా పాప చిన్నది కదా, మళ్ళీ పలుకుల్లా ఉంటే తినలేదని చెప్పి ఇలా మెత్తగా చేసుకున్నాను. మీ పిల్లలు కనుక కొంచెం పెద్దవాళ్ళు అయితే కొంచెం పలుకుల్లా చేసుకోండి, వాళ్ళకే తినేకి ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇది కూడా ఇంట్రెస్టింగే ఉంటుంది. సున్నుండ ఎలా ఉంటుంది, నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది, అలా కరిగిపోతుంది అనమాట. అదైతే కొంచెం నమలాలి. ఇదేనండి నా లడ్డూ స్టోరీ. మీకు కూడా నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇలా ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టేసుకొని స్టోర్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఈవినింగ్ అయితే బట్టలు అయితే ఆరిపోయాయి, ఇవైతే మడత పెట్టేసుకుంటున్నాను. మా పాప అయితే పుష్ప పుష్ప డ్యాన్స్ అయితే వేస్తుంది. తనకు అది జుట్టు అనమాట. అంటే నా జుట్టు చూసి నాకు నీకులా జుట్టు కావాలి అని చెప్పి టవల్ అయితే అలా కట్టుకుంటుంది అనమాట, ఎప్పుడన్నా తనకు ఆడుకోవాలన్నప్పుడు. ఇంకా నేనైతే బట్టలు అయితే మడత పెట్టేస్తున్నాను.
ఎప్పటికప్పుడు పెట్టేసుకుంటేనే మనకి కొంచెం నీట్గా అనిపిస్తుంది అనమాట. పెట్టుకుందాంలే అనుకుంటే ఇంకా హడావుడైపోతుంది. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చేసారు. ఇంకా టీ సర్వ్ చేసేస్తున్నాను. టీ స్నాక్ వచ్చేసి వాళ్ళ కారం బూంది అనమాట. ఇంకా నైట్ డిన్నర్లోకి వచ్చేస్తే ఎగ్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. నేనైతే ఇది చాలాసార్లు చేస్తాను. నాకైతే ఇష్టం అనమాట ఎగ్ బిర్యానీ అంటే. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఏమీ లేదండి, మనం ఎగ్ కర్రీ చేసుకున్నంతసేపు కూడా పట్టదు బిర్యానీ చేసుకోవడం. ఆ కూరగాయలు కోసుకొని పెట్టేసుకుంటే ఫటాఫట్గా చేసేసుకోవచ్చు. మీకు కూడా ఈ రెసిపీ తెలుసా? తెలిస్తే కామెంట్ చేసేయండి. ఒకవేళ ఎవరైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళైతే చూసేయండి. ముందుగా మనం ఉడకబెట్టుకున్న ఈ గుడ్లను మంచిగా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకోకపోతే ముఖం మీదకి పేలుతుంది. కట్ చేసుకోండి ఖచ్చితంగా. ఇంకా అవైతే ఫ్రైకి పెట్టేసుకొని ఉప్పు, కారము ఇవన్నీ వేసుకోవాలన్నమాట. అప్పుడు ఆ గుడ్డుకి ఉప్పు పసుపు అన్నీ పడతాయి, కారముని కలర్ అనేది బాగుంటుంది. ఇంకా అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దించేసుకొని ఇంకా పోపు అదే మనం బిర్యానీ దినుసులు ఉంటాయి కదండి, దాల్చిన చెక్క, ఇంకా అనాస పువ్వు, బిర్యానీ ఆకు, లవంగాలు ఇవన్నీ వేసుకోవాలన్నమాట. అవి కూడా ఫ్రై అయిపోయాక సన్నగా పొడుగ్గా కోసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పుదీనా, కొత్తిమీర ఈ టైంలో కొంచెం వేసుకుంటాను అనమాట, టే అరోమా కోసం. ఇంకా తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి కూడా ఫ్రై అయిపోయాక మన టమాటాలు, కోసుకున్న కరివే అదే కొత్తిమీర, పుదీనా ఉన్నాయి కదా, అవన్నీ వేసేసుకుంటాను అనమాట. కొత్తిమీర కొంచెం అయితే మిగిలించుకున్నాను లాస్ట్లో గార్నిష్ పెట్టుకోవడానికి. ఇంకా కల్ బాగా కలిపేసుకోవాలండి. అవన్నీ ఫ్రై అయిపోయాక ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, కారము, ఉప్పు అనేవి ఈ టైంలోనే మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. బిర్యానీ కదండి, కొంచెమైనా సరే స్పైసెస్ అయినా ఉప్పు అయినా తక్కువైనా టేస్ట్ అనేది బాగోదన్నమాట. మనం టేస్ట్కి తగినట్టు ఈ టైంలోనే అడ్జస్ట్ చేసేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పెరుగు అయితే వేసుకుంటున్నానండి. పెరుగు వేసుకుంటే ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుందన్నమాట. మనకి స్పైసెస్ వేసినట్టు కూడా తెలియదు అనమాట పెరుగు వేసుకుంటే. ఇంకా తర్వాత రైస్ వేసుకొని ఎన్ని వాటర్ కావాలంటే అన్ని వాటర్ అయితే వేసేసుకున్నాను. నేను ఒక గ్లాస్కి డబుల్ క్వాంటిటీ అయితే వాటర్ వేస్తాను అనమాట, టూ గ్లాసెస్. ఇంకా కుక్కర్ విజిల్ పెట్టే ముందు గుడ్లు కూడా దాంట్లో వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకున్నాను. టూ విజిల్స్ వచ్చేసిన తర్వాత చూసారా ఎంత టేస్టీ ఎమ్మీగా టెండరీగా రెడీ అయిపోయిందో నా బిర్యానీ. మీకు కూడా నా బిర్యానీ రెసిపీ నచ్చిందా? అయితే కామెంట్ చేసేయండి. ఇంకా డిన్నర్ అయిపోయాక క్లీనింగ్ విషయానికి వచ్చేస్తే ఎప్పటికప్పుడే నేను చేసేసుకుంటాను అనమాట. అంటే పొద్దున్న లేగ్గానే మనం టిఫిన్, క్యారేజ్, లంచ్ ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటాం కదండి. అప్పుడు అయితే పొద్దున పెట్టుకుంటే అమ్మో లేజినెస్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా నైటే క్లీన్ చేసేసుకొని పెట్టేసుకుంటాను. మీరు కూడా అంతేనా? అయితే కామెంట్ చేసేయండి. ఇంకా కౌంటర్ టాప్ ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నాను, స్టవ్ కూడా. ఇంకా లాస్ట్కి వచ్చేసి నా డిషెస్ కూడా క్లీన్ అయిపోయాయి. ఇంకా ఇవన్నీ కూడా అప్పటికప్పుడే చేసేసుకుంటాను అనమాట. ఆ కవర్లో అయితే వేస్ట్ వేసుకుంటాను, అదైతే బయట డస్ట్బిన్లో అయితే పెట్టేస్తాను అనమాట. ఇంకా నీట్గా ఎప్పటికప్పుడు ఇలాగే చేసేసుకుంటానండి. చేసేసుకుంటే మనకి బొద్దింకలు అలాంటివి కూడా రావన్నమాట. ఇంక ఇది వచ్చేసి నా నైట్ రొటీన్ ఈ విధంగానే ఉంటుంది డిన్నర్ ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పాప మళ్ళీ ఆట మొదలెట్టేసింది అనమాట. సేమ్ డ్యాన్స్ అయితే వేస్తుంది. సరేనండి, బాయ్ అండి. నెక్స్ట్ బ్లాగ్లో కలుసుకుందాం. బాయ్.